Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ గురు చరిత్రలో పదమూడవ అధ్యాయం వరకు కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు పద్నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ అధ్యాయం చదవడం వలన మనకు ఇప్పుడు మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, మీ పై అధికారుల వల్ల కానీ, మీ పై బాస్ వల్ల కానీ, మేడం వల్ల కానీ మీకేమన్నా ఇబ్బంది ఉన్నట్లయితే, వాళ్ళు ఊకే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే, ఎంత పని చేస్తున్నా కూడా వాళ్ళు మీ పనిని యాక్సెప్ట్ చేయట్లేదు, చేసిన పనినే పదే పదే చేపిస్తున్నారు, కానీ మీకు ఎలాంటి ఇంక్రిమెంట్స్ లేవు, మీకు ఎలాంటి ప్రశంసలు అనేటువంటివి కూడా లేవు. అలాంటి ఇబ్బందులు అనేటువంటి తొలగడానికి ఈ యొక్క అధ్యాయం చదివినట్లయితే మీకు పై ఇబ్బంది పై అధికారుల నుండి వచ్చేటువంటి ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోయి మిమ్మల్ని మీ బాస్ కానీ మీ మేడం కానీ గౌరవించడం అనేటువంటిది జరుగుతుందండి. ఇప్పుడు మనం అధ్యాయం చూద్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశారో చెప్పండి అన్నారు. సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పారు. భోజనం అయిపోయిన తర్వాత, భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయందేవుడు శ్రీగురుని యొక్క పాదాలను ఒత్తుతూ, సద్గురు, మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుణ్ణి స్వామి. మాయచేత మానవునిలా కనిపిస్తున్నారే గాని మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. మీ మహిమ వేదాలకే అంతుబట్టనిది. అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు గ్రహి గ్రహించి నా వంశమే పావనం చేశారు. కానీ నాదొక విన్నపం ఉన్నది స్వామి. ప్రస్తుతము నేను ఒక కష్టంలో ఉన్నాను. వేరే దారి లేక నేను ఒక యవ్వన రాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడే. అతడు ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణుని చంపుతాడు. నన్ను బలివ్వాలని తలచి ఇతడు ఇంతకు ముందే నాకు కబురు పంపాడు. నేనిప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, తప్పదు, నన్ను మీరే కాపాడాలి అన్నారు. శ్రీగురుడు అతని తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించి, నాయనా భయపడకు, ఆ యవ్వనుడు నిన్నేమీ చెయ్యలేడు. ఆ సాక్షాత్తు శ్రీగురుని యొక్క ఆశీర్వాదం ఉన్న తర్వాత ఎవ్వరూ ఏం చేయలేరండి. ఇది సత్యం. భగవంతుడు సర్వానికి యజమాని.
నీవు అతడి చేత సత్కరించబడి సంతోషంగా తిరిగి వస్తావు. నీవు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాము, దీర్ఘాయుష్మాన్ భవ అని పంపారు. ఎంత చక్కగా దీవించారు చూడండి. అసలు ఈ పదాలు చదువుతుంటేనే తెలియని అనుభూతి కలుగుతుంది, ఎంతో అంత సంతోషం కలుగుతుంది ఇంత మంచి పదాలను చదువుతుంటే. సాయందేవుడు శ్రీగురుని మాటలు విని సంతోషంతో యవ్వనరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతనిని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయందేవుడు చాలా భయపడుతున్నాడు. భయంతో శ్రీగురుని ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళిన యవ్వనునికి అంతలోనే నిష్కారణంగా, అసలు కారణమే లేదు, భయము, చనిపోతానన్న బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది, కల వచ్చింది ఆ బ్రాహ్మణునికి. ఒక బ్రాహ్మణుడు అతని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు కనిపించి విపరీతమైన బాధ కలిగింది. అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకు ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది. పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయందేవుని పాదాలపై పడి, అయ్యా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు మీ ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణాదులతో ఘనంగా సత్కరించి పంపించాడు. అర్థమైందా అండి? ఎంత కోపిష్టి అసలు ఆయన, అసలు ఎంత రాక్షసుడు ఆ రాజు. అలాంటి రాజు గురువు యొక్క కృప వలన ఆయన ఏం చేశాడు, ఆయనను ఘనంగా అసలు ఆయనను హతమార్చాలని పంపి రమ్మన్నాడు, రప్పించాడు. అలాంటి అతన్ని మంచిగా బ వస్త్రాలతోటి అలంకరణలతోటి ఆయనను ఘనంగా సత్కరించి ఆయనను తిరిగి పంపించాడు. సాయందేవుడు శ్రీగురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామానికి చేరి శ్రీగురునితో జరిగినదంతా చెప్పాడు. ఆయన సంతోషించి, నాయన, మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాము అన్నారు. అతడు నమస్కరించి, స్వామి, నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి. మీ పాద సన్నిధి విడిచి బ్రతకలేను స్వామి, నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు, నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకున్నాడు. శ్రీగురుడు, నాయనా, నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు, నీ అభీష్టం నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాము, పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి మీ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము. సాయందేవుడు అంటున్నాడు, స్వామి, నేను కూడా మీతో వస్తాను స్వామి, నన్ను తీసుకువెళ్ళు స్వామి, ఈ జీవితాన్ని మీకే అంకితం చేస్తాను స్వామి అని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు స్వామి, నువ్వు నాకు ఆత్మసమర్పణ చేసుకున్నావు, నేను మళ్ళీ పదహారు సంవత్సరాల తర్వాత ఇక్కడ దగ్గరలోనే నివసిస్తాను, అప్పుడు నువ్వు నీవు అప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు, అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరారు. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు. అది విన్న నామధారకుడు, స్వామి, అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగారు. శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏం చేశారు అని కూడా అడిగాడు. ఇవన్నీ నామధారకుడు అడుగుతున్నాడు. ఇవ వీటి ఈ ప్రశ్నలకు ఆయన పదిహేనవ అధ్యాయంలో సమాధానం చెప్తారండి. చూశారు కదండి, మీకు ఎలాంటి ఇబ్బందులున్న పై అధికారులతోటి మీరు వాళ్ళతోటి గౌరవించబడతారు ఈ అధ్యాయం చదవడం వలన. ఇదండి ఈ అధ్యాయం కంప్లీట్ అయిపోయింది. శ్రీ దత్తయ్య గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.